నమస్తే, SR seven TV news కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని సంజీవ్ నగర్ కాలనీ కృష్ణాపురంలో గత ఇరవై రోజుల నుంచి నీళ్లు లేక మహిళలు ఇబ్బందులు పడుతున్నారని కృష్ణాపురం మహిళలు ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు ఆ ప్రాంత ప్రజలకు పరిస్థితి ఏర్పడింది. ఆ ప్రాంత ప్రజల కోసం వెల్లిగల్లు ప్రాజెక్టు నుంచి తాగునీటి సరఫరా కోసం ఒక పథకం రూపొందించి త్రాగునీరు అందించే విధంగా కృషి చేస్తే నేడు పట్టణానికి త్రాగునీటి సరఫరా అవుతున్న వాటిని పంపే చేసేందుకు సిబ్బంది సమ్మెబాట పట్టడంతో పట్టణ ప్రజలకు తాగునీటి సరఫరా కాక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ కృష్ణాపురంలో నీటి సమస్య రాకుండా వీధి లైట్లు లేవని, సీసీ రోడ్లు వేయలేదని, ఇక్కడ వంద కుటుంబాలు బీసీలు అన్ని కుటుంబాలు కూడా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకే ఓటు వేశామని మహిళలకు తెలిపారు. మా సమస్యలు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గుర్తించి తాగునీటి సమస్య, సీసీ రోడ్లు, వీధి లైట్లు వెంటనే కల్పించాలని కృష్ణాపురంలో ఉన్న గంగమ్మ దేవాలయం మహిళలు బిందెలతో ధర్నా చేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
రాలా తాగేదానికి నీళ్ళు లేవు సార్, అల్లాడిపోతానమ్మా, మాకు సుక్క నీళ్ళు లేవు అని
తెలుగుదేశానికి ఓటేసినందుకు మాకు నీళ్ళు లేకుండా చేసినారు.
తెలుగుదేశానికి ఓటు వేయమన్నారు. మాకు ఇప్పుడు నీళ్ళు లేకుండా చేసినారు. మేము ఎటవాలి సార్ అని చెప్పి.
ఏ ఊరు మా మీదే?
కృష్ణాపురం సార్, ఇరవై రోజుల నుండి మాకు నీళ్లు లేవు, ఎవరు పట్టించుకోలేదు.
కృష్ణాపురం కాలనీ.
మేము తెలుగుదేశానికి ఓటేసాము, ఫ్రీ ట్యాంకులు కావాలి, అదే ఈ మా ధర్నా.
మీరు కమిషనర్కి ఏమైనా చెప్పుకున్నారమ్మా?
కమిషనర్ ఫోన్ చేసాము, తన ఫోన్ ఎత్తలేదు, ఎవరు అసలు రెస్పాన్సే కాలేదు. నీళ్ళు అంటే ఫోన్లో కట్ చేసేస్తాను ఫోన్ చేస్తే.
ఇప్పుడు బిందె నీళ్ళకి ఎంత ఎంత కొంటున్నారమ్మా నీళ్ళు?
నాలుగు రూపాయలు స్వామి, నాలుగు రూపాయలు పెట్టి కొంటే మేమేమి కూలే నాలే
నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు కూడా తీసుకుంటున్నారు సార్ నీళ్ళు.
ఐదు రూపాయలు కూడా తీసుకుంటున్నారు.
పనులా బాట్లా.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఏం కావాలమ్మా?
నీళ్ళే స్వామి మాకేం.
మాకు నీళ్ళు కావాలి.
ఇప్పుడు కుళాయికి ఎన్ని రోజుల నుంచి రాలా నీళ్ళు?
ఇరవై రోజుల నుంచి రావాల.
ఇరవై రోజుల నుంచి రావాలి.
ఇప్పుడు మీకు నీళ్ళ సౌకర్యం కల్పించమని కమిషనర్ కోరుతున్నారా?
అవును సార్.
లేదంటే ధర్నా చేస్తారా?
సరే, పోతామా ఏమేమి
నీళ్ళు రాకుండా ధర్నా చేయాల్సిందే కదా సార్.
నీళ్ళు లేకపోతే ధర్నా చేయాల్సిందే.
చేయాల్సిందే కదా.
నీళ్ళు లేకపోతే పసిబిడ్డలు పని తాగేదానికి కూడా నీళ్ళు లేవు ఇంట్లో, ఏం చేయాలి?
నీళ్ళు లేకుంటే ఎట్ట స్వామి మేము బతికేది?
ఎన్నాళ్ళు కొంటాం నీళ్ళు?